AP students, మనకు త్వరలో రాబోయేటటువంటి ఏపీలో ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ రాబోతుంది. ఒక పెద్ద నోటిఫికేషన్ రాబోతుంది. ఈసారి కంపల్సరిగా ఎస్ఐ అయినా కానిస్టేబుల్ అయినా ఈసారి జాబ్ కొడదాం అనుకున్న వాళ్ళకైతే ఇది చాలా చక్కని అవకాశం అండి. మనకి 11,000 వేకెన్సీస్ రాబోతున్నాయి. వచ్చేది 11,000, 12,000, 10,000 అని మనకు అవసరం లేదు. మనకి ఈసారి వచ్చే నోటిఫికేషన్లో జాబ్ రావాలా లేదా అనేది టార్గెట్ పెట్టుకోవాలా. వాడు 5,000 ఇచ్చినా కానీ దాంట్లో మనకి ఈసారి పేరు ఉండాలి. ఆ విధంగా ప్రిపేర్ అవ్వాలి అంటే మీరు ఇప్పటి నుంచే ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. ఇప్పుడు టైం లేదు. టైం ఉన్నప్పుడు అది నోటిఫికేషన్ పడినప్పుడు ఒక 3 to 4 months time ఇస్తారు. ఓకే, ఏదన్నా ప్రాబ్లం ఉంటేనే ఒక 6 months 1 year postpone అవుతుంది. కానీ ఒక సిస్టమేటిక్గా ప్రకారం నోటిఫికేషన్ ఇస్తే మాత్రం మీకు 3 to 4 మంత్స్లోనే మీకు ఎగ్జామ్ పెట్టే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇంకా నోటిఫికేషన్ రాలేదు కాబట్టి నోటిఫికేషన్ 2 మంత్స్ తర్వాత, 3 మంత్స్ తర్వాత లేదా 6 మంత్స్ తర్వాత మనకు అనవసరం. 6 మంత్స్ వరకు మీరు ఎవరైనా కోచింగ్ తీసుకుందాం అనుకుంటే 6 మంత్స్ క్లాసెస్ ఉంటాయి కాబట్టి 6 మంత్స్ సబ్జెక్ట్ నేర్చుకోవడానికి సరిపోతుంది. కాబట్టి ఈ ఉన్న టైంని మీరు వేస్ట్ చేసుకోకండి. ఎవరైతే ఈసారి పోలీస్ జాబ్ కొడదాం అనుకున్న వాళ్ళు కంపల్సరీగా మన ఫోన్ నెంబర్కి కాల్ చేసి మీరు ఇప్పుడు నుంచే బ్యాచెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి కనుక్కొని మనకి బ్యాచెస్ స్టార్ట్ అవ్వండి. మన దగ్గర గ్రౌండ్ ఉంటుంది, అలాగే ఎగ్జామ్స్ ఉంటాయి, కోచింగ్తో పాటు ఎగ్జామ్స్ డైలీ టెస్ట్లు ఉంటాయి, అలాగే గ్రాండ్ టెస్ట్లు ఉంటాయి. నోటిఫికేషన్ పడినప్పటి నుంచి డే బై డే ఎగ్జామ్స్ ఉంటాయి. గుర్తుపెట్టుకోండి, day by day exam, weekly టెస్ట్లు కాదండి, వీక్లీ 1 or 2 టెస్ట్లు కాదు, డే బై డే ఎగ్జామ్. ఒకరోజు ఎగ్జామ్ ఉంటే ఒకరోజు ఎక్స్ప్లెనేషన్. ఈ విధంగా చేసుకుంటే ఏమవుతుందంటే జాబ్ వచ్చే ఛాన్సెస్ 100% ఉంటాయి మీకు. ఓకే, జాబ్ రాకముందే మీరు ఈ విధంగా చేస్తేనే మీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. నోటిఫికేషన్ వచ్చినప్పుడు టైం ఇస్తారో లేదో మనకు తెలియదు కాబట్టి మీరు 6 మంత్స్ కోచింగ్ కోసం సరిపోతుంది. కాబట్టి 6 మంత్స్ కోచింగ్ తర్వాత డైలీ ఎగ్జామ్ రాస్తుంటే మనకి ఎగ్జామ్ రాసేటప్పుడు మన మార్క్స్ ఎన్ని వస్తున్నాయి మనం కంపారిజన్ చేసుకోవచ్చు. మన ఎగ్జామ్ రాస్తుంటే రోజు స్కోరింగ్ పెరుగుతుంది అనుకోండి, 100, 110, 120, 130, 140 వస్తున్నాయి అనుకోండి, ఆటోమేటిక్గా మీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అదేవిధంగా లాస్ట్ టైం ఏ విధంగా మన కట్ మార్క్స్ ఉన్నదో ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్ ఉన్నాయి, అందులో చూడండి. అది చూసుకొని మీరు మనం ఏ విధంగా ప్రిపరేషన్ కంప్లీట్ చేస్తే మనకి ఆ జాబ్ వస్తుందో మీరు ఆలోచించుకోవచ్చు. అదేవిధంగా RAGHAVENDRA COACHING CENTERలో every Monday new batch start చేస్తారు. కాబట్టి మీరు అడ్మిషన్ తీసుకుందాం అనుకుంటే మన ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. అదే ఇదే ఇన్ఫర్మేషన్ ఒకవేళ మీకు యూస్ఫుల్ కాకపోతే మాత్రం మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఎస్ఐ రాద్దాం అనుకుంటే డిగ్రీ క్వాలిఫికేషన్ సరిపోతుంది, కానిస్టేబుల్ అయితే ఇంటర్ క్వాలిఫికేషన్ సరిపోతుంది. కాబట్టి ఎవరైతే ఇంటర్ చేసిన వాళ్ళు ఉన్నారో, ఏజ్ వచ్చేసి 18 నుంచి 23 or 24 age ఉన్నారు వాళ్ళైతే కంపల్సరీగా ఎలిజిబుల్ అవుతారు. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్ల ఈసారి జరిగే నోటిఫికేషన్, రాబోయే నోటిఫికేషన్ వాళ్ళు ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేస్తారు. ఓకే, దీంట్లో వచ్చేసి మీకు ఏజ్ వచ్చేసి మీకు 18 నుంచి 24 or 23 years వరకు ఉంటుంది. హైట్ వచ్చేసి 167.6 ఉండాలి మేల్ అయితే. అదే లేడీస్ అయితే 152.5 ఉంటే సరిపోతుంది.
అదేవిధంగా చెస్ట్ కూడా మెజర్మెంట్ చేస్తారు. ఇక్కడ గ్రౌండ్ ఉంటుంది, 1600 meters, 100 meters and long jump ground ఉంటుంది. సో ఇవన్నీ క్వాలిఫై అయితేనే గ్రౌండ్ తర్వాత మెయిన్ ఎగ్జామ్ ఉంటుంది. ఫస్ట్ ప్రిలిమినరీ ఎగ్జామ్లో అర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీష్ ఇస్తారు. History, polity, geography, economy, current affairs, ఈ విధంగా బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ ఈ సబ్జెక్టులు అడుగుతారు. ఈ సబ్జెక్టులు అన్ని ఫినిష్ కావడానికి 6 మంత్స్ పడుతుంది మీకు. 6 మంత్స్ తర్వాత వీటి మీద డైలీ ఎగ్జామ్స్ రాయడానికి మీరు రాస్తూ ఉంటేనే మీకు స్కోరింగ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. First exam preliminary exam minimum qualify ఉంటుంది. వాడు ఇచ్చిన 40% ఓపీలో అయితే 40% ఉంటుంది, ఓబీసీ వాళ్ళకి 35%, అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 30% ఆ విధంగా ఇస్తాడు. అది డిపెండింగ్ అపాన్ మనకు క్వాలిఫై నేచర్ అనేది ఏ విధంగా ఇస్తాడో నోటిఫికేషన్ బట్టి వస్తుంది. అలాగే మీకు అర్హత వచ్చేసి ఎస్ఐకి అయితే డిగ్రీ ఉండాలి, అదే కానిస్టేబుల్కి అయితే ఇంటర్ ఉంటే సరిపోతుంది. అలాగే పరీక్ష విధానం ఫస్ట్ ప్రిలిమినరీ ఎగ్జామ్ ఉంటుంది, మెయిన్ గ్రౌండ్ ఉంటుంది, తర్వాత మెయిన్ ఎగ్జామ్ ఉంటుంది. మెయిన్ ఎగ్జామ్లో మంచి స్కోరింగ్ ఎవరు వస్తుందో వాళ్ళకి సివిల్ వస్తుంది. ఎవరికైతే తక్కువ మార్క్స్ వస్తాయో గ్రౌండ్ ప్లస్ మార్క్స్ చూస్తారు. ఆ మార్క్స్లో కటా మార్క్స్ చూసి వాళ్ళకి ఏఆర్ వస్తుంది. సివిల్ రావాలంటే మనకు స్కోరింగ్ ఎక్కువ రావాలి, అది గుర్తుపెట్టుకోండి. ఓకే, వయసు వచ్చేసి మీకు 18 నుంచి 24 or 23 years వరకు ఉంటుంది. సిలబస్ వచ్చేసి arithmetic, reasoning, English, history, polity, geography, economy, biology, physics, chemistry, current affairs ఈ విధంగా క్వశ్చన్స్ అడుగుతాడు. కంప్యూటర్ మీద కూడా అడగవచ్చు క్వశ్చన్స్. ఈ విధంగా క్వశ్చన్స్ ఉంటాయి, సబ్జెక్ట్స్ ఉంటాయి. ఈ సబ్జెక్ట్ కంప్లీట్ అవ్వడానికి మీకు మినిమం 6 మంత్స్ పడుతుంది. అదేవిధంగా లాస్ట్ టైం ఎవరైతే మిస్ అయ్యారో జాబు వాళ్ళకైతే డైలీ టెస్ట్ రాసుకోవచ్చు అండి. డైలీ టెస్ట్ ఉంటాయి మన Raghavendra coaching సెంటర్లో. అలాగే వీక్లీ గ్రాండ్ టెస్ట్ ఉంటాయి. ఇప్పుడు నోటిఫికేషన్ పడినప్పుడు అయితే డే బై డే ఎగ్జామ్స్ ఉంటాయి. సో ఈ విధంగా ఉంటాయి కాబట్టి ఇంతకుముందు ఎవరైతే మిస్ అయ్యారో జాబు వాళ్ళు ఎగ్జామ్స్ రాసుకోవడానికి మన ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. అదేవిధంగా ఇంకా ఈ సబ్జెక్ట్ ఏమి రాదు, ప్రిపరేషన్ ఏం తెలియదు అనుకున్న వాళ్ళకైతే మనకి న్యూ బ్యాచెస్ స్టార్ట్ అవుతున్నాయి మన Raghavendra coaching సెంటర్లో. Every Monday new batch start అవుతాయి కాబట్టి ఫోన్ నెంబర్కి కాల్ చేసి అడ్మిషన్ తీసుకోవడానికి ట్రై చేయండి. పూర్తి వివరాలు అనేది మనకి ఫోన్ కాల్ నెంబర్ కాల్ చేసి చెప్తారు. బ్యాచెస్ ఏ విధంగా ఉంటాయి, హాస్టల్ అవైలబిలిటీ ఏ విధంగా ఉంటుంది, గ్రౌండ్ ఏ విధంగా ఉంటుంది, అన్ని ఇన్ఫర్మేషన్ చెప్తారు. సో ఫోన్ చేసి మీరు డైరెక్ట్గా వచ్చేయచ్చండి, మీకు ఏం భయం లేకుండా డైరెక్ట్గా వచ్చేయచ్చు. అలాగే సిలబస్ కూడా మీకు కరెక్ట్గా ఇన్ టైంలో అయిపోయే విధంగా కంప్లీట్ చేస్తారు. తర్వాత ఎగ్జామ్స్ పెడతారు. ఈ విధంగా ఎవరైతే సిస్టమేటిక్గా మీరు రాస్తారో ఎగ్జామ్స్ అండ్ క్లాసెస్ ఉంటారో వాళ్ళకి 100% జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. దీంట్లో వచ్చి చూడండి, ఎస్ఐ వచ్చేసి 182 ఉన్నాయంట, ఏఆర్ వచ్చేసి 116 ఉన్నాయి. దీంట్లో సివిల్ కానిస్టేబుల్ 3600 ఎక్కువ ఉన్నాయి, ఏఆర్ వచ్చేసి 2000 ఉన్నాయి, ఏపీఎస్పి వచ్చేసి 4000 అబోవ్ ఉన్నాయి. ఈ విధంగా మొత్తం కలిపి 11,639 వేకెన్సీస్ ఉన్నాయని ఇన్ఫర్మేషన్. పోస్టులు పెరగవచ్చు, కొంచెం అటు ఇటుగా రావచ్చు, కానీ ఈసారి వచ్చే నోటిఫికేషన్ చాలా పెద్ద నోటిఫికేషన్ కాబట్టి జాబ్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అదేవిధంగా కాంపిటీషన్ కూడా చాలా ఎక్కువగానే ఉంటుంది. ఇది దృష్టిలో పెట్టుకొని మీరు ఇప్పటి నుంచే స్టార్ట్ చేయండి. మన దగ్గర గ్రౌండ్, Plus coaching and hostel availability అన్నీ ఉంటాయి. మీరు డైరెక్ట్గా ఒక ధైర్యంగా వచ్చేసి మీరు ప్రిపరేషన్ అనేది స్టార్ట్ చేయడానికి ట్రై చేయండి. ఓకే, ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మన ఫోన్ నెంబర్కి కాల్ చేసి టోటల్ ఇన్ఫర్మేషన్ అనేది తీసుకోండి. ఓకే, ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి అప్డేట్ అనేది మీకు వస్తూ ఉంటాయి కాబట్టి మీకు అర్థమవుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియో చూసుకోకుండా టైం వేస్ట్ చేసుకోకండి. నోటిఫికేషన్ కంపల్సరీగా వస్తుంది కాబట్టి ఇదే నోటిఫికేషన్ ప్రిపేర్ అయితే మీరు ఎస్ఎస్సి జీడీ రాసుకోవచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ కానిస్టేబుల్ జాబ్స్, అలాగే రైల్వే రాసుకోవచ్చు, ఎస్ఎస్సి రాసుకోవచ్చు. ఏ నోటిఫికేషన్ కానీ ఇదే సిలబస్ ఉంటుందండి. ఓకే, మీ టార్గెట్ ఒకటే పెట్టుకోకండి, అన్ని జాబ్స్కి అప్లై చేయండి. ఏదో ఒక జాబ్ వచ్చే ఛాన్సెస్ 100% ఉంటాయి. ఒకవేళ ఈ నోటిఫికేషన్ లేట్ అయినా ఆర్ఆర్బి ఎన్టీపీసీ పడింది ప్రజెంట్గా, ఎస్ఎస్సి జీడీ పడుతుంది ఈ నవంబర్లో. సో ఈ ఎగ్జామ్స్ రాసుకుంటూ ఉంటే నెక్స్ట్ ఈ నోటిఫికేషన్ పడే టైంకి 100% వాటికి కూడా ఎగ్జామ్ రాసుకోవచ్చు, క్వాలిఫై అవ్వచ్చు. ఈ విధంగా ఉంటుంది కాబట్టి ఈ ఛాన్సెస్ మిస్ చేసుకోకండి. ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే మన ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. ఓకే అండి, thank you.